నమస్తే, welcome to journalist Navatha. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee చిక్కుల్లో పడ్డారు. త్వరలోనే కటకటాల్లోకి వెళ్లే అవకాశం ఉంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు అయితే గుప్పిస్తున్నారు. రాష్ట్ర స్కూల్ సర్వీస్ కమిషన్ SSC రిక్రూట్మెంట్పై supreme court ఇచ్చిన తీర్పును బహిరంగంగా విమర్శించడంపై ఆమెకు కోర్టు ధిక్కార నోటీస్ జారీ అయింది. స్వచ్ఛంద సంస్థ ఆత్మదీప్ తరపున న్యాయవాది సిద్ధార్థ్ దత్తా ఈ నోటీసులు జారీ చేశారు. ఎస్ఎస్సి రిక్రూట్మెంట్లో అవకతవకలు జరిగాయంటూ 26,000 మంది టీచర్ల నియామకాలను రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును ఏప్రిల్ 3న supreme court సమర్థించింది. supreme court ఇచ్చిన తీర్పును ఏప్రిల్ 8న బహిరంగంగా mamata banerjee తప్పుపట్టడం అత్యున్నత న్యాయస్థానానికి ఉన్న అథారిటీని బలహీనపరచడమే అంటూ ఆమెకు పంపిన నోటీసులో స్వచ్ఛంద సంస్థ పేర్కొంది. సుప్రీంకోర్టుకున్న అధికారాలను ఉద్దేశపూర్వకంగా ధిక్కారించినట్లు స్పష్టమవుతుందని, తీర్పును వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని ప్రోత్సహిస్తే విధంగా ఆమె వ్యాఖ్యలు ఉన్నాయని ఈ నోటీస్ పేర్కొంది. ప్రజలను రెచ్చగొడుతూ supreme court మీద ఉన్న గౌరవాన్ని తగ్గించే విధంగా ఒక సీఎం వ్యవహరించడం చాలా తప్పు అంటూ కూడా ఈ నోటీసులో అయితే తెలుస్తోంది. 26,000 మంది టీచర్ల నియామకం రద్దును mamata banerjee ఇటీవల సవాలు చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరి ఉద్యోగమైనా ఊడబెరికే హక్కు ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు. మా ప్లాన్ ఏ రెడీగా ఉంది, BCDE కూడా రెడీగా ఉంది. ఈ మాట అన్నందుకు నన్ను జైల్లో పెట్టొచ్చు, అయినా ఖాతరు చేయను అని mamata banerjee అన్నారు. కోర్టు నిర్ణయం వెనుక కుట్ర ఉందని కూడా ఆరోపించారు. విద్యా వ్యవస్థను నాశనం చేయడమే లక్ష్యమని, అర్హులైన టీచర్లను దొంగలు, అనర్హులు అనే ముద్ర వేసే ప్రయత్నం జరుగుతుందని పేర్కొన్నారు. కానీ 26,000 మంది రిక్రూట్మెంట్ కూడా తప్పుగా జరిగిందని, దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది అని హైకోర్టుతో పాటు supreme court కూడా దీనికి సంబంధించి తీర్పు అయితే చెప్పింది. ఆ 26,000 మందిని కూడా తొలగించి మళ్ళీ న్యాయబద్ధంగా టీచర్ల నియామకం జరగాలి అని చెప్పింది. కానీ దీని వెనక ఎలాంటి అవకతవకలు జరిగి ఉండకపోతే mamata banerjee కోర్టు తీర్పును స్వాగతిస్తూ కోర్టు ఏం చెప్పిందో అది చేయాలి. End of the day supreme court ఏం చెప్తే అంతే. సుప్రీంకోర్టుని విమర్శించే హక్కు ఎవ్వరికీ లేదు. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆమె మాట్లాడిన మాటలు ఇప్పుడు కనుక రిక్రూట్మెంట్ని ఏమంటారు క్యాన్సిల్ చేస్తే దాంట్లో ఆమ్యామ్యాలు తీసుకున్న వాళ్ళు దొరికిపోతే అది టీఎంసీ ఉనికికే ప్రమాదంగా మారుతుంది. కాబట్టి సానుభూతిగా అలాగే ఒక సంవత్సరంలో జరగబోయే ఎన్నికల అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ నోటికొచ్చిన వ్యాఖ్యలు మాట్లాడారు. దీంతో సుప్రీంకోర్టులో ఆమె మీద కేసు నమోదైంది కోర్టు ధిక్కరణ కింద. ఏదేమైనా కానీ మమతా బెనర్జీకి సంబంధించి కోర్టు ధిక్కరణ ఒక విషయంలోనే కాదు, పార్లమెంట్ ద్వారా చట్టమైన ఈ రోజు వర్క్ సవరణ బిల్లులో కూడా ఆమె మాట్లాడుతూ అక్కడ రెచ్చగొడుతున్న తీరు ఏ విధంగా తయారైంది అంటే కనీసం బస్సులకు కాషాయ జెండాలు కట్టుకోవడానికి కూడా భయపడే స్థితిలో కలకత్తా వచ్చింది అనంటే పశ్చిమ బెంగాల్కి సంబంధించి mamata banerjee అవలంబిస్తున్న తీరు ఒక్కొక్కటిగా కోర్టు మెట్లెక్కుతున్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మమతా బెనర్జీని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ లాగా కటకటాలు లెక్క పెట్టించక తప్పదు అని చెప్తున్నారు. ఏదేమైనా కోర్టును, పార్లమెంట్ని ధిక్కరించడానికి ఎవ్వరికీ హక్కు లేదు. అలాంటి ప్రయత్నం ఎవ్వరు చేసినా శిక్షార్హులే, ఖచ్చితమైన శిక్ష పడాలి అంటూ కోర్టు మెట్లయితే ఎక్కారు. మరి ఈ విషయంలో mamata banerjee కటకటాల పాలవుతుందా? ప్రజలే బుద్ధి చెప్పి రానున్న ఎలక్షన్లో ఈమెను ఓటమి పాలు చేసి ముక్కు నేలకు రాసేలాగా చేస్తారా అనేది వేచి చూడాల్సిందే. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన జర్నలిస్ట్ నవత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. R Voice, journalist Navatha రెండు మన ఛానల్సే అండి. సో జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలనే సంకల్పంతో ఈ రెండు ఛానల్స్ కూడా ముందుకెళ్తున్నాయి. చూసిన వెంటనే సబ్స్క్రిప్షన్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ కూడా వైరల్గా మారాలి అంటే మీ చేతిలోనే ఉంది. ఒక్కొక్క లైక్ అలాగే మీరు చేసే గ్రూప్లో షేరింగే ఈ ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. సో ప్లీజ్ అందులో కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఆర్థికంగా ఈ రెండు ఛానళ్లకు సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్కి మీరు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, అలాగే ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.